రావో ఉడుకు నెత్తురోడా, లేరావో యువజనుడా లేరా, లేసి రారావో ఉడుకు నెత్తురోడా. జోరుదారు తిరిగేటోడ జబర్దస్తుగున్నోడా, జోరుదారు తిరిగేటోడ జబర్దస్తుగున్నోడా, కండ బలం గుండె బలం బహుదండిగా ఉన్నోడా, కండ బలం గుండె బలం బహుదండిగా ఉన్నోడా, నిన్నటికి రేపటికి వారధిగా నిలిచినోడా, నిన్నటికి రేపటికి వారధిగా నిలిచినోడా, తలుచుకుంటే ఏదైనా చేయగలిగే మొనగాడా, లేరావో యువజనుడా లేరా, లేసి రారావో ఉడుకు నెత్తురోడా. శ్రీని ఉండు గుండాగిరి కాదు రోయి ప్రజల కండ దండగుండు, యువజన ఉద్యమాలకు పునాది వై నువ్వు నిలుచు, లేరావో యువజనుడా లేరా, లేసి రారావో ఉడుకు నెత్తురోడా. సినిమాలు షికార్లంటూ చిల్లర రుచులకు మరిగి బూతు బాత కానీలతో ఏతులకు కోతులకు రోత బతుకు బతికెటో రారావో ఉడుకు నెత్తురోడా, లేరావో యువజనుడా లేరా, లేసి రారావో ఉడుకు నెత్తురోడా. హైటెక్ కంప్యూటర్కు కుతంత్రాల కూల్చుకుంటూ మతోన్మాద ఉగ్రవాది మహమ్మారి నిలుకుంటూ నిరుద్యోగ దరిద్రము అవినీతి తరిమిస్తూ సమసమాజ సాధనకై సమర శంఖమూదు లేరావో యువజనుడా లేరా, ఈ లోకం తీర్చ మార్చరారా, లేరావో యువజనుడా లేరా, ఈ లోకం తీర్చు మార్చరారా.
వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య. AIYF. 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 ఇవ్వాలి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు. ఉద్యోగాలు వచ్చే వరకు, ఉద్యోగాలు వచ్చే వరకు పనైనా చూపండి, పనైనా చూపండి.
తిండైనా పెట్టండి,
వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య.